వాళ్ళ రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉన్నదంటే ఇగో ఈ కథ ద్వారా తెలుసుకోండి. ఓ పని శాతగానోడిని ఓ పందొంగోని కూలి పనికి పిలిచినారట. కూలి పనికి పిలిస్తే ఆ కూలి పనోనికి ఒక తట్ట ఒక పార కూడా ఇచ్చినారట. ఇక తట్ట పార రెండు పట్టుకొని కూలికి పోతే ఆ కూలికి పోయిన కాడ చూసిండట, అమ్మ కొడుక ఈ పని మహా, ఈ పని నాతోని కాదు, ఇది పని ఒడిచేటట్లేదు, ఇది చాలా డేంజర్గా ఉంది పని అని భయపడ్డాడు. అంటే పనిని చూసే భయపడ్డాడు. ఓ కొడుక ఇదేం పనిరా నాయన, నాతోనవుతుందా ఈ పని అని ఆయనతో భయపడ్డాడట. ఎట్లా పెట్టి ఈ పనిలోకి వెళ్ళి తప్పించుకోవాలి, తప్పించుకోవాలి, కాలం గడపాలి అని ఆలోచించిందట. అంటే పదిటి నుండి ఆరింటి దాకా పని సాగుతుంది, పొద్దుగాల పదిటి నుండి సాయంత్రం ఆరింటి దాకా. ఇక ఈ పనిని ఎట్లా పెట్టి మనం చేసినట్టే ఉండాలి, కానీ ఈ సాయంత్రం ఆరింటి దాకా కాలం గడపాలి దీంట్లో అనుకున్నాడట. అనుకొని కథం పారబట్టిండట, పని స్టార్ట్ చేసిండట. పని స్టార్ట్ చేయంగానే ఇంత ఒక గంట సేపు చేసిండట. గంట సేపు కాగానే పార కట్టో ఇటో ఆయన పార వాడే విధానంగా వాడితేనేమో పని చేస్తుంది, దాన్ని ఎట్లా వాడితే అట్లా వాడితే ఏమవుతుంది, ఊడిపోతుంది పారకు. ఆ కట్టె నుండి ఆ పార ఊడిపోతుంది. ఆ రకంగా పొద్దుకు పదిసార్లు అంటే పది నుండి ఆరింటి దాకా పనిచేసేది ఉంటే పదిసార్లు ఊసిపోడేనట పార. అట్లాంటి ఆలోచన, దీన్ని ఊడగొట్టుడు, రిపేర్ చేసుడు, ఊడగొట్టుడు ఇట్లా. ఇక పొద్దుగాల నుండి ఆరింటి దాకా ఇక తట్టతోను కూడా కొన్ని కథనాలు చేసిండట. అయ్యో ఈ పనోడు, ఈ పని శాతగానోడు తట్టతోను కూడా కొన్ని కథనాలు చేసినాడట. అటో ఇటో పొద్దుగాల నుండి సాయంత్రం దాకా ఆయన కూలి పడగొట్టుకున్నాడు, ఇంటికి వచ్చిండు. ఇగో ఇది ఉపాయంతో పని అంటారు దీన్ని. ఇగో గట్లా ఉన్నది మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పని కూడా అదే రకంగా ఉన్నది. Phone tapping, Medigadda, Kaleshwaram project, Medigadda, phone tapping, liquor scam గురించి ఇగో ఇవన్నీ మాటలు కాలయాపన చేయాలంటే పని అవుతుంది. మేడిగడ్డ ఇవాళ రిపేర్ చేస్తుంటే ఇవాళ పని అవుతుంది. మరి అదే నువ్వు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక రెండు నెలలకే రిపేర్ చేయకపోయావా? నెల రోజుల నెల రోజులకే రిపేర్ చేయకపోయినావు. దాని మీద ప్రక్షాళన, పరిశీలన, ఎంక్వైరీలు, మన్ను మశానం ఇవన్నీ చేస్తే బస్సు వేసుకొని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పోవుడు వచ్చుడు, ఎమ్మెల్యేలు మంత్రులు పోవాలి, మేడిగడ్డ చుట్టూ తిరగాలి, రావాలి, దాని ఫోటోలు వీడియోలు కథం వైరల్ చేయాలి. ఇదే పని.